కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో స్థానిక వ్యూవర్స్ కాలనీ గ్రౌండ్ నందు గల గ్లోబల్ ఇండస్ స్కూల్ ఆవరణలో భారీ సభా ప్రాంగణంలో ఎమ్మిగనూరు నియోజకవర్గ వాల్మీకి వనభోజన సమితి సభ్యుల ఆధ్వర్యంలో వివిధ పట్టణ, గ్రామీణ వాల్మీకిలు పాల్గొని వైభవపేతంగా నిర్వహించారు. ముందుగా కార్తీక మాస సందర్భంగా వాల్మీకి మహిళలు కార్తీక మాస వనభోజన సమ్మేళనాన్ని పురస్కరించుకుని ఉసిరి చెట్టుకు ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం జ్యోతి ప్రజ్వల గావించి వాల్మీకిలందరూ కలిసి ఊరేగింపుగా ఆంజనేయ స్వామికి ప్రత్యేక పూజలు చేసిన అనంతరం భారీ బైక్ ర్యాలీతో వాల్మీకి సర్కిల్ వరకు ర్యాలీ చేసి అక్కడ వాల్మీకి మహర్షి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించి సభా ప్రాంగణానికి చేరుకున్నారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ పవిత్రమైన రామాయణ మహాగ్రంథకర్త ఆదికవి మహర్షి వాల్మీకి మూలపురుషుడుగా అవతరించిన వాల్మీకి కులములో జన్మించడం మన పూర్వజన్మ సుకృతమని కొనియాడారు.
ఫిబ్రవరి నెలలో మన ఉషాక్క గారు ఒంటరి పోరాటం, మిగతా తోటి కౌన్సిలర్ దాదాపు పదిహేను మందిని కలుపుకొని చట్టబద్ధంగా, ఎందుకంటే ఇప్పుడు నడిచేవన్నీ కూడా కమ్యూనిటీ హాల్స్ ఒక లీగల్గా ఎక్కడ కూడా కట్టించట్లేదు. ఆ రోజు అక్కగారు కూడా మహిళ మహిళలు వెనుకబడి ఉంటారు అంటున్నారు, కానీ అక్కగారే మనకు ఒక వీరనారి ఝాన్సీ లక్ష్మీబాయి మన స్వాతంత్ర ఉద్యమంలో ఉన్నట్టు మన జాతిలో పుట్టిన అక్క మా వాళ్ళకి ఎందుకు లేదని చెప్పేసి ఆ రోజు పోరాటం చేసి ఆ యొక్క మున్సిపల్ తీర్మానం చేయబట్టే ఈ రోజు మేము ఇంతమంది అక్కడ పోరాటం చేయడానికి లీగల్గా ఒక ఆథరైజేషన్ వచ్చింది, అథెంటికేషన్. అది లేకుంటే జరిగేది కాదు. ఎందుకంటే ఇంతకుముందు ఉన్న సంఘాలు ఎవరు కష్టపడుతున్నారు ఎవరు అనేది గుర్తించడం లేదు. వాల్మీకి
లక్ష్మణ పూర్తి పేరు. మాది తిమ్మందొడ్డి గ్రామము. ఇక్కడికి వచ్చి ఇక్కడే మేము సెటిల్ అయినాము. మాది గోత్రం గుజ్జల గోత్రము. నాకు ఇద్దరు కూ ఇద్దరు కూతుర్లు, ఒక కొడుకు. పాప పెద్ద పాప బీ ఫార్మసీ చేస్తుంది. ఇంకో పాప నారాయణ స్కూల్లో సెకండ్ ఇయర్ చదువుతుంది. ఇంకో పిల్లోడు వచ్చేసి కర్నూలులో ఎయిత్ క్లాస్ చదువుతుంది.